మేము దేవాదాయ శాఖ నుంచి వచ్చామండి నా పేరు వన్నూర్ స్వామి దేవాదాయ శాఖ ఇన్స్పెక్టర్ నేను ఈ రోజు శ్రీ పెద్దమ్మ దేవస్థానం నుండి ఉండి కౌంటింగ్ నిర్వహించగా సదరు గ్రామస్తులైన రామలక్ష్మమ్మ ఆలయ వారి కుటుంబ సభ్యులు ఈ ఉండి కౌంటింగ్ ని అడ్డుకొని ఉన్నారు ఎందుకనగా వారు దేవాదాయ శాఖ కోర్టు లో రెండు వేల ఇరవై రెండు దేవాలయం దేవాదాయ శాఖ పరిధిలోకి వచ్చినది అప్పటి నుంచి వారు హైకోర్టులో వాజ్యం వాద్యం వేసి ఉన్నారు దానిపై ఎటువంటి ఉత్తర ఉత్తర లేదు పెండింగ్ లోనే ఉన్నది సదరు దేవాలయ శాఖ వచ్చినప్పటి నుంచి మేము ఆలనా పాలన చూస్తున్నాం దేవాలయానికి సంబంధించి అందులో భాగంగా ఈ రోజు హుండీ కౌంటింగ్ నిర్వహించడం జరిగినది ఈ రోజు హుండీ కౌంటింగ్ నిర్వహించకుండా వాళ్ళు అడ్డుకున్నారు ద్వారా సదరు దేవాలయానికి టాయిలెట్ మంజూరు కొరకు మరియు వసతి నీటి కొరకు దాదాపు ఏడు లక్షల పై పైచీలిక అమౌంట్ మంజూరు అయినది దాన్ని కూడా వర్క్ స్టార్ట్ చేయనీకున్నట్టు అడ్డుకుంటున్నారు మరియు దేవాలయ పునర్నిర్మాణము మరియు కాంపౌండ్ వాల్ కోసం గాను డెబ్బై ఐదు లక్షల వరకు అమౌంట్ శాంక్షన్ అయింది అది కూడా అడ్డుకొని ఉంటున్నారు దీనిపై గతంలో కూడా మేము ఉండీ కౌంటింగ్ నిర్మించకుండా పదహైదు రోజులు టైం అడిగినారు కానీ ఇప్పుడు వారు మరలా వచ్చి మాకు ఉండీ కౌంటింగ్ ఇప్పుడు జరుపుకూడదు మళ్ళా టైం ఏండి అడుగుతున్నారు అభివృద్ధి అడ్డుకుంటున్నట్టు మా దగ్గర దాదాపు ఈ ఈ నెలలోనే ఏడో నెలలో ఈ సంవత్సరం ఏడో నెలలోనే డెబ్బై ఐదు లక్షల రూపాయలు మంజూరు శాంక్షన్ అయింది ఆ కాపీలు కూడా మీకు పత్రికా మీడియా పక్కంగా మీకు ఇప్పుడు ఇస్తాము మళ్ళా పదహైదు రోజుల తర్వాత అడిగారు పదహైదు రోజుల తర్వాత మేము చేస్తాము వాళ్ళు కోర్టులో ఎండో నుంచి వద్దు మాకే మాకే స్వలాభం కోసమే వాళ్ళు దేవాలయంని మాకే ఇవ్వండి మా దేవాలయం అని వాళ్ళు కోర్టులో కేసు వేసినారు దానికి సంబంధించి మేము కౌంటర్ కూడా దాఖలు ఉన్నాము అది ఇప్పుడు కేసు పెండింగ్ లోనే ఉంది ఆ కోర్టు తీర్పు ఎటువంటి ఏ రకంగా వచ్చినా కూడా మేము దాని సిరిసా ఈ సమ ఎండోమెంట్ శాఖ తరఫున అది దేవాలయ శాఖ అనుకూలంగా వచ్చినా మేము పాజిటివ్ గానే ఉంటాము మరియు వ్యతిరేకంగా వచ్చినా కూడా వాళ్ళకి మేము ఇచ్చేదాన్ని కూడా మేము సిద్ధంగానే ఉన్నాం సో మేము యాక్చువల్గా ఈ రోజు హుండీ లెక్కంపు కోసం ఆర్డర్ తీసుకోవడం జరిగింది దాన్ని ప్రొసీడ్ కాని ట్రై చేస్తుంటే వాళ్ళు దేవాలయం అర్చకులు వాళ్ళంతా కూడా అడ్డుపడుతున్నారు ఇక్కడ విషయం ఏంటంటే ఇది కంప్లీట్ కోర్టు పరిధిలో ఉంది కోర్టు ఎటు ఆర్డర్ ఇచ్చినాక మేము సిర కానీ ఈ కోర్టు ఆర్డర్ వచ్చే లోపల మా యొక్క విధులను మేము నిర్వహించే అంటే ఈ భాగంగా మేము హుండీ కౌంటింగ్ కావచ్చు వివిధ విధులు నిర్వహించడానికి మేము రెడీ అవుతుంటాము కానీ ఇక్కడ వీళ్ళ విషయం ఏంటంటే వాళ్ళు కంప్లీట్ దీన్ని అడ్డుకొని గుడి అభివృద్ధి కా కాకుండా అడ్డుపడుతున్నారని చెప్పి తెలియజేసుకుంటున్నాను ఎందుకంటే మాకు ఇప్పుడు చూస్తే ఆ ఒక ఎనిమిది టాయిలెట్లు నిర్మాణానికి మంజూరై ఉన్నాయి అదే విధంగా మాకు సిజిఎఫ్ వర్క్ కింద ఒక డెబ్బై ఐదు లక్షలు పైచులకు అమౌంట్ తోటి మాకు గుడి పునరువాణానికి కూడా శాంక్షన్స్ ఉన్నాయి సో ఈ విధంగా ఉండే సిచువేషన్స్ వల్ల మేము దాన్ని ముందు ముందుకు పోలేకపోతున్నాం సో ఇక్కడ విషయం ఏంటంటే మేము గుడిని అభివృద్ధి చేయాలనుకుంటున్నాం అభివృద్ధికి మేము ఎక్కడ ఆటంకం కలిగించడం లేదు సో మా సైడ్ నుంచి ఏంటంటే గుడి బాగుపడితే మాకు మంచిది అంటే ఊరికి మంచి పేరు వస్తుంది భక్తాదులకి సౌకర్యాలు ఇస్తే మాకు మంచిది సో ఇద విధంగా తెలియజేసుకుంటున్నాను